Hello guys, ధర్మం, జ్ఞానం, త్యాగం, మాయ, అజ్ఞానం అన్నీ కలగలిపిన ఒక మహోన్నతుడు, దైవకుడై మరణాన్ని జయించిన మహర్షి, దానవులకు గురువు, దేవతలకు అతి భయంకరుడు. ఇతడే రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఇలాంటి అద్భుతమైన జీవితం గురించి ఈరోజు శివ ఫైల్స్లో తెలుసుకుందాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Missed you all.
శుక్రాచార్యుడు భృగు మహర్షి మరియు కవిని అనే దంపతులకు జన్మించారు. వేదాధ్యయనం, జ్ఞానం, తపస్సు అనే మూడింటిలోనూ శుక్రుడు చిన్ననాటి నుంచే ప్రతిభను ప్రదర్శించాడు. శుక్రుడు ఉశనస్సు అనే పేరుతో కూడా ప్రసిద్ధుడు. ఈయన శుక్రగ్రహానికి అధిపతి కూడా కావడం ఒక విశేషం. ఆది కాలంలో ఈయనకు దైవిక శక్తులున్నాయని, మృత్యువును కూడా జయించగల శక్తి ఉన్నదని పురాణాలు చెబుతున్నాయి. శుక్రుడు బ్రహ్మదేశపుత్రుడైన అంగిరస మహర్షి వద్ద విద్యాభ్యాసం చేశారు. కానీ అంగీరసుడు తన కుమారుడు బృహస్పతిని ఎక్కువగా అభిమానం చేస్తుండటం వల్ల శుక్రుడు అసంతృప్తిగా భావించి శివుని కోసం తపస్సు చేయడానికి హిమాలయాలకి వెళ్తాడు. అక్కడ శుక్రుడు మహాదేవుని ప్రసన్నం చేసుకుని మృత సంజీవని మంత్రాన్ని పొందుతాడు. ఈ మంత్రానికి శవానికి కూడా ప్రాణాలు కలిగించగల ఒక శక్తి ఉంటుంది. ఈ శక్తితోనే శుక్రాచార్యుడు అనంతరం అసురులకు గురువుగా మారి వారిని మళ్ళీ మళ్ళీ పునర్జీవింపజేస్తాడు. అయితే దేవతలు అసురుల మధ్య యుద్ధాల్లో అసురులు ఎంతమందైనా శుక్రుని వల్ల తిరిగి బ్రతికిపోతూ ఉండేవారు. దీనివల్ల దేవత ఒకానొకప్పుడు దేవతలు అసురుల మధ్య యుద్ధాల్లో అసురులు ఎంతమందైనా శుక్రుని వల్ల తిరిగి బ్రతికిపోతూ ఉండేవారు. దీనివల్ల దేవతలకు అనేక అపాయాలు కలిగేవి. ఇక శుక్రాచార్యుని జ్ఞానం, ధైర్యం, వ్యూహాలు దానవులకు భయంకరమైన ఆయుధాలుగా మారాయి. శుక్రాచార్యుడు తామసిక శక్తులకు గురువు అయినప్పటికీ ఆయన జీవితం మాత్రం ఎంటైర్లీ సత్యవంతమైన ధర్మంపై ఆధారపడి ఉంటుంది. ఒక ఉదాహరణగా చెప్పాలంటే, కచుడు అనే బ్రాహ్మణ కుమారుడు శుక్రుని వద్ద మృత సంజీవని విద్యను నేర్చుకునేందుకు వస్తాడు. కానీ శుక్రుని కుమార్తె దేవయాని ప్రేమించినందుకు శుక్రుడు చివరికి కచునికి శాపమిస్తాడు, నీకు ఈ మంత్రం ఇక ఎన్నటికీ ప్రయోజనం ఉండదు అని. అలాంటి స్థిరత్వం శుక్రునికి ఉండేది. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు శుభగ్రహంగా భావించినప్పటికీ సౌందర్యం, కళ, సంగీతం, ప్రేమ, ధనం, భోగాలు అన్నీ శుక్రుని ఆధీనంలో ఉంటాయి. శుక్రుడు శుక్రవారం రోజుకి అధిపతి అని, ఈ గ్రహం మంచి స్థితిలో ఉంటే జీవితంలో ఆనందం, ప్రేమ, సంపద సమృద్ధిగా ఉంటాయని నమ్మకం. కానీ శుక్రదశ మంచి స్థితిలో లేకపోతే వ్యక్తి ఆధ్యాత్మికంగా అసంతృప్తితో ఉంటాడని కూడా జ్యోతిష్ శాస్త్రం చెబుతుంది. ఇకపోతే శుక్రాచార్యుని జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ప్రధాన విషయం ఏంటంటే బుద్ధి, జ్ఞానం, విధేయత, ధర్మ నిబద్ధత. శుక్రుడు అసురులకు గురువు అయినా ఎప్పుడూ కర్తవ్యం గురించి స్పష్టతతో జీవించాడు. ఆయన శత్రువులను క్షమించలేనివాడు కాదు, ఆయన జ్ఞానాన్ని దొంగిలించేవాడు కాదు, ఆయన ధర్మాన్ని మోసగించేవాడు అస్సలే కాదు. అతడు ప్రేమించిన కుమార్తె దేవయాని కోసం కూడా కచుని విద్యలో ఆటంకం కలిగించాడు. కానీ చివరకు ధర్మం కోసం కచుని మానవత్వంతో గౌరవించాడు.
శివుడు ఇచ్చిన మృత సంజీవని మంత్రం శుక్రుని శక్తిని చెబుతుంది. ఆయన తపస్సు కారణంగా శుక్రుని ఒక చూపు కారణంగా శుక్రుని ఒక చూపు చాలు అనేక మంది భయపడి పారిపోతారు అన్నది వాస్తవం. ఒక సందర్భంలో శుక్రుడు తన కంటిని త్యాగం చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. ఈ ఘట్టం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే త్యాగం లేకపోతే సాధన ఉండదు. శుక్రాచార్యుడు ఒక ఋషి మాత్రమే కాదు, ఆయన జ్ఞానం, ధర్మం, త్యాగం, విధేయతకు నిదర్శనం. ఆయన జీవితం మనకి ఒక బోధ, సత్యం ఎప్పటికీ నిలుస్తుంది. శుక్రుని జీవితం గురించి మీకు నచ్చిందా? మరిన్ని బయోగ్రఫీలు తెలుసుకోవడం కోసం శివ ఫైల్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. జై హింద్.